నమస్కారం, V2 news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేసిన ఉమ్మడి పార్టీలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. చంద్రబాబుపై ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యాఖ్యలకు ఖండన. ఎన్నికల నేపథ్యంలో srikalahasti విధుల్లో కేంద్ర సాయుధ బలగాల కవాతు, స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్న డీఎస్పీ ఉమామహేశ్వరరావు. srikalahasti ఆలయంలో భక్తుల వేసవి ఇబ్బందులు తీర్చేందుకు అధికారుల ప్రత్యేక ఏర్పాట్లు, మంచినీటితో పాటు మజ్జిగ పంపిణీ. tirupati లో తొలగిన కూటమి విభేదాలు, సుగుణమ్మ ఇంటికి వెళ్లి మద్దతు కోరిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లో టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్న ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేసిన ఉమ్మడి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబుతో పాటు తనను స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి విమర్శించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. srikalahasti పట్టణంలో జరిగిన టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్న ప్రజాగళం బహిరంగ సభ విజయవంతమైందని కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. విజయవంతం చేసిన కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తనపై చంద్రబాబు పైన చేసిన వ్యాఖ్యలు ఖండించారు. తన కుటుంబాన్ని, తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని విమర్శించే స్థాయి మధుసూదన్ రెడ్డికి లేదని హెచ్చరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ మర్డర్ విషయం ఇంతవరకు నిజానిజాలు బయటపడలేదని, అలాంటి వైకాపా నాయకులు నేడు తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేస్తున్న అరాచకాలపై తమ అధినేత చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి ఉంచి రెడ్ బుక్లో పేరు నమోదు చేసుకున్నారని, చంద్రబాబు ముఖ్యమంత్రి అవగానే మొదటగా బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులు చేసిన అరాచకాలను బయటకు తీసుకొచ్చి వారికి తగిన శిక్ష పడే విధంగా కార్యాచరణ చేపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చదువు లేదు, పాడు లేదు, నోటికి ఎంత వస్తే ఎంత మాట్లాడతావు. నువ్వు నా కుటుంబం గురించి మాట్లాడతావా? అరెకరా వంకాయలు వేసుకొని నువ్వు బతికేటోడి, నువ్వు సైకిల్ వచ్చి అమ్ముకునేటోడి, నువ్వు నా కుటుంబం గురించి మాట్లాడతావా? సారీ, వద్దులే, ఎక్కడికో పోతున్నా. బాబాయిని ఎవరు చంపిందయ్యా? దాని గురించి ఏం మాట్లాడవే? జగన్మోహన్ రెడ్డి బాబాయిని ఎవరు చంపుకున్నాడు? ఇప్పుడు దిక్కు మొక్కులే.
మా ఇంట్లో మా చింత చిన్నాయన ఆ రోజు మా నాయన చనిపోయిన దినాల రోజు ఉంటే దగ్గర 40-50 వేల మందికి వస్తే తిరిగి తిరిగి డిహైడ్రేషన్ వచ్చి ఆయన బాగాలేక బాత్రూంలో స్నానం చేస్తా చనిపోతే దాన్ని రాజకీయం చేస్తావా? తూ తూ నీ బతుకు. రాజకీయం చేస్తావా చనిపోయిన గురించి? ఓట్లు తెచ్చుకోవాలంటే పోయి కాళ్ళు పట్టుకో, డబ్బులు ఇచ్చి కొనుక్కో, లేకుంటే ఇంకోటి చేసుకో. మా ఇంట్లో చచ్చిపోయిన మా చిన్నాన్న వాడతారా నువ్వు? Be careful Madhu, another 60 days for your time. దేవుడు అనేటోడు ఉన్నాడు, అన్ని చూస్తున్నాడు.
srikalahasti లో డీఎస్పీ కార్యాలయం నుంచి డీఎస్పీ ఉమామహేశ్వర ఆధ్వర్యంలో కాళహస్తిలోని 4 మాడవీధుల్లో కేంద్ర సాయుధ బలగాలు కవాతు కార్యక్రమం నిర్వహించాయి. ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. srikalahasti లో డీఎస్పీ కార్యాలయం నుంచి డీఎస్పీ ఉమామహేశ్వర ఆధ్వర్యంలో కాళహస్తిలోని 4 మాడవీధులలో కేంద్ర సాయుధ బలగాలు కవాతు కార్యక్రమం నిర్వహించారు. డీఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా srikalahasti లో కేంద్ర సాయుధ బలగాలతో కవాతు కార్యక్రమం నిర్వహించామని, పట్టణంలోని ప్రజలు రానున్న ఎన్నికల్లో ఎటువంటి ఇబ్బందులకు గురికాకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ నేడు కేంద్ర స్థాయిలో బలగాలతో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
ఈ జనరల్ ఎలక్షన్స్ 2024 ఎన్నికలు ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమర్థంగా నిర్వహించడానికి మనకు CAPF central armed protection force వచ్చింది. దాంతో ప్రజల్లో నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు వేసుకునే ధైర్యం కల్పించడానికి మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఫ్లాగ్ మార్చు ఎక్కడ సమస్యాత్మక వీధుల్లోనూ గ్రామాల్లోనూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో మన సిఏపిఎఫ్ కమాండరు ముఖేష్ కుమార్ గారు, మన 2 టౌన్ సిఐ, మన సిబ్బంది అందరూ పాల్గొని సుమారు 100 మంది దాకా ఉన్నారు.
రాహుకేతు క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన srikalahasti ఆలయంలో భక్తులు వేసవి ఇబ్బందులు తొలగించేందుకు ఆలయ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా క్యూ లైన్లలో వేచి ఉండే భక్తులకు మంచినీటితో పాటు మజ్జిగను అందజేస్తున్నారు. ప్రసిద్ధ శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల దర్శనార్థం భక్తులు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేస్తూ ఉంటారు. వరుస సెలవు దినాలు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. మండే ఎండలు, ఉక్కపోత వాతావరణం కారణంగా రాహుకేతు పూజలు నిర్వహించుకుంటూ స్వామి అమ్మవారి దర్శనార్థం ఆలయంలోని క్యూ లైన్లో వేచి ఉండడం ఇబ్బందికరంగా మారింది. క్యూ లైన్లోని భక్తులకు దాహం తీర్చడం కోసం పిల్లలకు పాలు, వృద్ధులకు మజ్జిగ, మంచినీళ్లు ఆలయంలోని నిత్యాన్నదానం నుంచి ఈవో ఎస్వి నాగేశ్వరరావు భక్తులకు అందజేశారు. వేసవికాలం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఈవో తెలిపారు. భక్తులకు మంచినీటితో పాటు మజ్జిగను కూడా సరఫరా చేస్తామని అన్నారు. అలాగే దర్శనం కూడా సులభంగా అయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు.
Srikalahasti లోని హెల్పింగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా సంస్థ అధినేత మునీర్ భాష ఆధ్వర్యంలో 147 నెల సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ ఉమామహేశ్వరరావు పాల్గొని పేదలకు, ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను అందజేశారు. Srikalahasti లోని హెల్పింగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా సంస్థ అధినేత మునీర్ భాష ఆధ్వర్యంలో 147 నెల సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ ఉమామహేశ్వరరావు పాల్గొని పేదలకు, ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి, ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ 147 నెలలుగా ప్రజలకు తన వంతు సేవా తాత్సర్యంతో నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ సేవ చేస్తున్న హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ భాషకు అభినందనలు తెలియజేశారు. శ్రీకాళహస్తీశ్వరుడు ఆయనకు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు అందజేయాలని, ఇలాంటి మహోన్నత వ్యక్తికి దేవుడు సిరి సంపదలు అందజేస్తే మరింత మందికి సేవలు చేసే విధంగా ఉంటుందని, ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమంలో తాము పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అని చెప్పి ఒక ఆశ ఉండేది, ఎలా చేయాలి, ఏం చేయాలి అని. కానీ నాకు చదువు ఎక్కువ రాలేదు, 7th క్లాసే కాబట్టి ఏ ఉద్యోగం రా. వీళ్ళ 5 మందిని సాగడానికి భగవంతుడు నన్ను పుట్టించాడా? ఇలా ఎంతో కోట్ల మంది ఉన్నారు కదా, నేను నా వంతు సాటి మనిషికి ఏదైనా ఎలా జరుగుతుంది అని చెప్పి ఆలోచించి, అంటే ఒక టిఫిన్ ఎవరితో స్టార్ట్ చేయాలి అని చెప్పి ఆలోచించాను. కొందరు చెప్పే మేడం గారికి, ఇంకా మా సిబ్బంది రాత్రనగా పగలనగా పనిచేసి, ఇంకా ఎక్కువ మా జితేంద్ర సార్ గారు మన కాళహస్తిలో పెద్ద వివేకానంద స్కూల్ వాళ్ళదే పాపను కూడా, అంటే మా పాప కానీ మా బాబు కానీ కొంచెం మొద్దుగా ఉన్నారు. కందిపప్పు, చింతపండు,
ఎక్కడున్నా ముని? పట్టుకోలేదులే. ఓకే, నా చేతులు అట్లా పట్టుకో, ఓకే, చేయి పట్టుకో. చాలు, నువ్వు కూడా అనే వాళ్ళకు ఒక ఆసరాగా ఉండడము వాళ్ళకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇకపోతే ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత చూసి ఇవి మీరు కూడా ఇందులో భాగస్వాములై పత్రిక వాళ్ళు కూడా దాన్ని ఎక్స్పోజ్ చేస్తే ఇంకొకరు ఉన్న వాళ్ళు కూడా అరే మున్నా భయ్యానే ఇలా చేస్తున్నాడు, మనకెందుకు, మనం ఎందుకు చేయకూడదు అని కనీసము ఒక 10 మంది మారినా కూడా అది ఇంకా అటువంటి ఆ 10 మంది ఇంకొక 10 మంది ఇంకొక 10 మంది అలాగా ఎంతో మంది ఈ విధంగా ఈ సేవా తత్పరతతో మనము మన దేశము ఎంతో అభివృద్ధి చెందుతాయని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఫస్ట్ నేను సున్నితంగా నిరాకరించినాను, ఇప్పుడు కూడా నిరాకరించాను. అంటే మనము ఎందుకు అంటే నాకు కూడా ఇటువంటివి అంటే బయటకు వచ్చి ఇట్లా మనం అంత పెద్ద వ్యక్తులం కాదనే ఉద్దేశంతో అంటే లేదు లేదు సార్ అని చెప్పి ఫోటోలు ఇచ్చి పాపం 2 సార్లు వచ్చి అడిగాడు. సరే అని వచ్చాము. కానీ ఇప్పుడు ఇటువంటి మంచి దయాగుణము, దాన గుణము, దాతృత్వం ఉన్న మన మున్నా గారు, ఆయన జీవితము ఆయుష్ ఆరోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ వర్ధిల్లి ఇంకా ఇటువంటి ఇప్పుడు ఫస్ట్ ఒకరు 5 మంది అన్నారు, ఇప్పుడు 35 మంది అన్నారు. ఇటువంటి ఇప్పుడు డబుల్ డిజిట్ కాకుండా త్రిబుల్ 4 డిజిట్స్ వందలు వేలల్లో కూడా దీన్ని డెవలప్ చేస్తూ అతను ఆ భగవంతుడు అతనికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు మున్నీర్ బాయ్ ఆయన నిర్వహించే హెల్పింగ్ హ్యాండ్స్కి కొన్ని సరుకులు ఇలాంటివి పంచమని చెప్పి ఇక్కడ కోరగా మేమందరం డిఎస్పీ గారు మేమంతా కూడా వచ్చాము. ఇక్కడ సేవా భావం కలిగిన వ్యక్తి ఆయన. నిజంగా ఆయన చెప్తున్న మాటలు ఈరోజు 147వ సారి ఆయన పంచుతున్నాడంటే ఎంత ఆయన కష్టపడుతున్నాడో అర్థమవుతుంది. ఎవరి దగ్గర ఆయన ఆశించకుండా ఆయన సొంత డబ్బులతో చేస్తున్నాడు అనడం ఇంకో విశేషము. చాలా సంస్థలు చూసింటాం, అంటే ఆ సంస్థలు మనము వేరే విధంగా చెప్పట్లేదు, ఎక్కడైనా కలెక్ట్ చేసి ఇస్తుంటారు. మరి ఈయన స్వయం ఆయన డబ్బులతోనే ఇస్తున్నాడు అనడం అనేది కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఆయనకి ఇంత మంచి భావన కలిగింది. దీన్ని ఇక్కడ చూసిన ప్రతి వికలాంగులకి ఆయన దత్తత తీసుకున్నట్టు ప్రతి నెల ఇవ్వడం అనేది ఒక విశేషము. కాబట్టి ఇలాంటి మనసు అందరికీ రావాలి, మనకు రావాలి, నాకు రావాలనే ఉద్దేశం దేవుడు కలిగించాలి. ఈ సంస్థ నడుపుతున్న మునీర్ భాయ్ మరిన్ని రోజులు, ఎక్కువ రోజులు, అందరికంటే ఎక్కువ రోజులు ఆయన బతికి వీళ్ళందరినీ కూడా బతికించి ప్రశాంతమైన జీవితం ఆయనకి చేయాలని దేవుని కోరుకుంటున్నాము. అతను ఆరోగ్యంగా ఉండి బాగా చేస్తే ఈ పని ఇలాంటి ఎక్కువ రోజులు చేస్తాడు, ఇక్కడ చాలా మంది తోడ్పడతాడని మా ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వాళ్ళకి, ఇక్కడ వచ్చిన హెల్పింగ్ హ్యాండ్స్ మెంబర్స్కి, అందరికీ పాల్గొన్న వాళ్ళకి, పదే పదే నన్ను ఇక్కడికి రమ్మని ఆహ్వానించి మాకు కూడా ఎంతో ఇది తెలుసుకునే దానికి చేసిన దోహపడిన విలేకరులకు కావచ్చు, అందరికీ కూడా మా వైపు నుంచి నమస్కారాలు.
రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో tirupati లోని మధుర గాయకులు ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ప్రతి నెల 1వ తేదీన ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బతికే ఉన్నారు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల 1వ తేదీన tirupati లోని ఘంటసాల వెంకటేశ్వర విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని పొన్నాల జేజిరెడ్డికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు సురేష్ స్వామి, టీచర్ తిరుమలయ్య, తొండమనాడు సుబ్రహ్మణ్యం రెడ్డి, చెంగల్రావు, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
tirupati మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత సుగుణమ్మ ఇంటికి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు వెళ్లారు. కూటమిలో మిత్రపక్షంగా ఎన్నికల్లో తను సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సానుకూలంగా స్పందించిన సుగుణమ్మ పూర్తి మద్దతు తెలుపుతారని హామీ ఇచ్చారు. tirupati నియోజకవర్గంలో మిత్రపక్షాలైన టీడీపీ, జనసేన మధ్య విభేదాలు పూర్తి స్థాయిలో తొలగిపోయాయి. ఎంతకాలం టికెట్ రాలేదని అలిగిన సుగుణమ్మ శాంతించారు. చంద్రబాబు srikalahasti పర్యటన సందర్భంగా tirupati టీడీపీ నేతలను పిలిపించుకుని జనసేనకు సహకరించాల్సిందిగా ఆదేశించారు. ఈ నేపథ్యంలో సుగుణమ్మ ఇంటికి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు వెళ్లారు. కూటమిలో మిత్రపక్షంగా ఎన్నికల్లో తను సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సానుకూలంగా స్పందించిన సుగుణమ్మ పూర్తి మద్దతు తెలుపుతానని హామీ ఇచ్చారు. అనంతరం ఇరు పార్టీల నేతలు ఉమ్మడి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణమ్మకు ఆరణి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఓడిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి భాగస్వామ్యులైన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీల నాయకులు tirupati నగరంలోని పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట ఢిల్లీలో రామ్లీలా మైదానంలో అక్రమ అరెస్టులపై నిరసన తెలిపారు. వినూత్న రీతిలో కళ్లకు నల్లగొడ్డలు కట్టుకుని చేతులకు సంకెళ్లు వేసుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాలపై అక్రమ కేసులు బనాయిస్తూ జైలు పాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ tirupati లో ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలు నిరసన వ్యక్తం చేశాయి. పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట జరిగిన ఈ కార్యక్రమంలో Aam Aadmi Party, CPI, CPM, Congress పార్టీల నాయకులు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్ట్ దేశవ్యాప్తంగా విపక్షాల ఐక్యత చాటుకుందని, జరగనున్న సార్వత్రిక పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇండియా కూటమి చేతిలో ఓడిపోతుందని భయపడి బలమైన నిజాయితీ గల నాయకులను జైలుకు పంపడం సరికాదని తెలిపారు. తక్షణమే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను విడుదల చేయాలని, ఎన్నికల ప్రచారంలో భాగస్వాములు చేయాలని ఎన్నికల కమిషన్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ tirupati జిల్లా అధ్యక్షులు Neerugattu Nagesh, Tirupati assembly incharge Bonthala Rajesh Royal, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట చలపతి, రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల సంఘం తాత్కాలికంగా మాత్రమే వాలంటీర్స్ ను పింఛన్ల పంపిణీకి దూరం పెట్టి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయమంటే ప్రభుత్వం పేద ప్రజల జీవితాలతో దాగుడుమూతలు ఆడుతోందని కాంగ్రెస్ నేత నవీన్ కుమార్ రెడ్డి tirupati లో విమర్శించారు. వెంటనే పింఛన్లు అందేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పింఛన్ పంపిణీ ఆలస్యం కావడంపై కాంగ్రెస్ నేత నవీన్ కుమార్ రెడ్డి tirupati లో విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ తీరు ఆడలేక మధ్యలో బోడు అన్న చందంగా పింఛన్ల పంపిణీని ప్రతిపక్షాలు ఆడుకుంటున్నాయని దుష్ప్రచారం రాద్ధాంతం చేయడాన్ని రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారన్నారు. గతంలో నగరపాలక సంస్థ, మున్సిపాలిటీ, పంచాయతీ సిబ్బంది ద్వారా అనేక సంవత్సరాల పాటు పట్టణాల్లో, గ్రామాల్లో జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పుడు వాలంటీర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తుందని అన్నారు. కేవలం ఎన్నికలు పూర్తయ్యే వరకు పాత పద్ధతిలో త్వరితగతిన పింఛన్లు అందించేలా ఏపీ చీఫ్ సెక్రటరీ దృష్టి సారించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన అన్ని వర్గాల పేద ప్రజలందరికీ అందిస్తున్న పింఛన్ల పంపిణీపై ఎన్నికల సంఘం ఆదేశాలను బూచిగా చూపిస్తూ ఉద్దేశపూర్వకంగా రాజకీయ వ్యూహంలో భాగంగా సకాలంలో అర్హులకు పింఛన్లు అందకుండా ఆలస్యం చేసే కుట్రను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలన్నారు. ఎన్నికలు జరిగే సందర్భంలో ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు జరపరాదని, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులు భాగస్వాములు కాకూడదని ఎన్నికల నిబంధనలు చెబుతున్నాయన్నారు. అందులో భాగంగా పింఛన్ల పంపిణీ వాలంటీర్ల ద్వారా తాత్కాలికంగా వద్దని ఎన్నికల సంఘం ఆదేశిస్తే దాన్ని రాజకీయం చేయడం దుర్మార్గమన్నారు.
వైసీపీ సీనియర్ నేత అన్నా రామచంద్ర యాదవ్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. కుట్రతో తెరచాటు రాజకీయాలు చేయడంతో ఆత్మాభిమానాన్ని చంపుకోలేక వైసీపీకి రాజీనామా చేస్తున్నారని ఈ సందర్భంగా tirupati లో తెలిపారు. వైసీపీ సీనియర్ నేత అన్నా రామచంద్ర యాదవ్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. కుట్రతో తెరచాటు రాజకీయాలు చేయడంతో ఆత్మాభిమానాన్ని చంపుకోలేక వైసీపీకి రాజీనామా చేస్తున్నారని ఈ సందర్భంగా tirupati లో అన్నారు. tirupati ప్రెస్ క్లబ్ వద్దకు తన అనుచరులు వందలాది మందిగా చేరుకుని నినాదాలు చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ tirupati నగరపాలక సంస్థలో రాజీవ్ నగర్ గ్రామ పంచాయతీ విలీనం కాకముందు నుంచి జీవకోన ప్రజలతో మమేకమై జీవించామన్నారు. అక్కడి ప్రజలతో మా అన్న కుటుంబానికి విడదీయరాని బంధం ఉందన్నారు. తమకు వెన్నుదన్నుగా ఎల్లప్పుడూ నిలిచే ప్రజలతో సమీక్షించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి నిర్ణయం తీసుకున్నామన్నారు. మేము అడగకపోయినా మేయర్ పదవి ఇస్తానని ఆశ చూపించిన వ్యక్తి నేడు మా కుటుంబ ప్రాబల్యం తగ్గించే విధంగా కుయుక్త రాజకీయాలు చేయడానికి పూనుకోవడం బాధాకరమన్నారు. యాదవులతోనే మమ్మల్ని తిట్టిస్తూ ఐక్యంగా ఉన్న యాదవులలో వైరుధ్య ఆలోచనలు కలిగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఎన్నడూ లేని విధంగా మా కుటుంబంపై అణచివేత ధోరణిని గమనించామని, ఇందుకు నిరసనగానే రాజీనామాలు చేశామన్నారు. స్థానిక ఎమ్మెల్యే మాటలకు ఆయన ప్రవర్తన శైలికి తీవ్ర వ్యత్యాసం ఉంటుందని, tirupati లో మాదక ద్రవ్యాల అమ్మకాలకు ప్రోత్సహిస్తోంది వారు కాదా అని ప్రశ్నించారు. పదవుల కోసం దిగజారిపోయేంత వ్యక్తిత్వం తమకు లేదని, పదవుల కోసం ప్రాకులాడేవారు ఎవరో tirupati ప్రజలందరికీ తెలుసన్నారు. కార్పొరేటర్ పదవులకు కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని, దమ్ముంటే జీవకోన ప్రాంతంలో పదవి గెలుచుకోవాలని సవాల్ విసిరారు. ఎమ్మెల్యే తమ కుటుంబంపై చూపుతున్న అణచివేత ధోరణికి నిరసనగా నేడు దాదాపు 500 మంది మూకుమ్మడిగా రాజీనామాలు చేశారన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ సర్పంచ్ అన్నా మల్లీశ్వరి, మాజీ ఎంపీటీసీలు శేఖర్ యాదవ్, వెంకటేష్ యాదవ్, బాలరెడ్డి, చిరంజీవి, బుజ్జమ్మ, మునుస్వామి యాదవ్, ఆదికేశవులు, అన్నా నారాయణ తదితరులు పాల్గొన్నారు. tirupati మెటర్నిటీ హాస్పిటల్ రెండవ అంతస్తులో ఈ నెల 3వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు మాతృమూర్తి మిల్క్ బ్యాంకును ప్రారంభిస్తున్నట్లు రోటరీ క్లబ్ tirupati జిల్లా కార్యదర్శి సోము రవికుమార్ తెలిపారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. tirupati మెటర్నిటీ హాస్పిటల్ రెండవ అంతస్తులో ఈ నెల 3వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు మాతృమూర్తి మిల్క్ బ్యాంకును ప్రారంభిస్తున్నట్లు రోటరీ క్లబ్ tirupati జిల్లా కార్యదర్శి సోము రవికుమార్ తెలిపారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. తల్లిపాలను ఏ బిడ్డకైనా పట్టవచ్చునన్నారు. రక్తదానం చేస్తే తిరిగి శరీరంలో రక్తం ఎలా వృద్ధి చెందుతుందో అదేవిధంగా తల్లిపాలను దానం చేస్తే అంతకంతా పెరుగుతుందని, తల్లిపాలు దానం ఇచ్చినా తీసుకున్నా ఉచితంగానే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఓ తల్లి తన బిడ్డకు పాలు పట్టిన తర్వాత మిగిలిన పాలను దానం చేస్తే ఆమె ఆరోగ్యంగానే జీవిస్తుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో టెంకాయల దామోదరం, డాక్టర్లు కిషోర్, ఆసిఫ్, హేమచంద్ర, మాఘం తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని అహోబిల పీఠాధిపతి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికం దర్శించుకున్నారు. ఆయనకు అధికారులు అలాగే మర్యాదల మేరకు మహద్వారం నుంచి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
తిరుమల శ్రీవారిని అహోబిలం పీఠాధిపతి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆలయ మహద్వారం వద్దకు చేరుకున్న శ్రీ అహోబిల పీఠాధిపతి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారి ఆశీస్సులు అందుకున్న తర్వాత ఆలయ రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన స్వామీజీ మీడియాతో మాట్లాడుతూ అహోబిల మఠంపై మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు చేసిన వ్యాఖ్యలను పూర్తిగా వాస్తవం. అహోబిల దేవస్థానానికి మఠం తరపునే ఆభరణాలు చేయించాం తప్పిస్తే దేవస్థానం నుంచి ఎలాంటి ఆర్థిక సాయాన్ని మఠం పొందదు. అహోబిలాన్ని టీటీడీ ఈవో ధర్మారెడ్డి గత 5 సంవత్సరాల్లో ఎప్పుడూ రాలేదని తెలిపారు. దేవస్థానంలో గుప్త నిధుల కోసం ఎలాంటి తవ్వకాలు జరగలేదని, రమణ దీక్షితులు ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేశారో వారికే తెలియాలని అన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేసిన ఉమ్మడి పార్టీలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. చంద్రబాబుపై ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యాఖ్యలకు ఖండన. ఎన్నికల నేపథ్యంలో srikalahasti విధుల్లో కేంద్ర సాయుధ బలగాల కవాతు, స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్న డీఎస్పీ ఉమామహేశ్వరరావు. srikalahasti ఆలయంలో భక్తుల వేసవి ఇబ్బందులు తీర్చేందుకు అధికారుల ప్రత్యేక ఏర్పాట్లు, మంచినీటితో పాటు మజ్జిగ పంపిణీ. tirupati లో తొలగిన కూటమి విభేదాలు, సుగుణమ్మ ఇంటికి వెళ్లి మద్దతు కోరిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.